అందరికీ నమస్కారం అండి. నేను మీ Uma. Welcome to G J R official అండి. ఇది రోజు ఉదయం మా ఇంటి దగ్గర ఉండే వాతావరణం నేను వీడియో రూపంలో చూపిస్తున్నానండి. ప్రతిరోజు ఇలానే ఉంటుంది. ఈ పక్షుల మధ్య ఈ వాతావరణం కోసం మేము సిటీ వదిలేసి ఇక్కడ ఇప్పుడు జీవనం స్టార్ట్ చేసామండి. మా ఊర్లో ఇల్లు కట్టుకొని మాకు ఇలాంటి వాతావరణం, ఈ పక్షుల మధ్య ఈ పల్లె వాతావరణం అంటే చాలా ఇష్టం అండి. కొత్తగా స్టార్ట్ చేసాము. ఇక్కడ వచ్చి మా తోటలో వ్యవసాయం కూడా ఒక సంవత్సరం అయిందండి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయిందండి. ఎండలు బాగా ఉన్నాయి. పంటలు కూడా ఇప్పుడు చేన్లు, తోటల్లో ఉండే పంటలు ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇప్పటి నుంచి పక్షులు వాటర్ కోసం చాలా ఇబ్బంది పడతాయండి, నీళ్ళ కోసం. మీకు వీలున్న చోట దయచేసి ఇంటి దగ్గర కొద్దిగా ఫుడ్, వాటర్ పెట్టండి. ఫుడ్ ఉన్నా లేకపోయినా ఉంటాయి, కానీ వాటర్ లేకుండా చాలా ఇబ్బంది పడతాయి. మీకు వీలున్న చోట తప్పకుండా వాటర్ పెట్టండి. ఉడత పిల్లలైతే మా ఇంటి దగ్గర ఒక ఇరవై పదిహేను ఇరవై పిల్లలు ఉంటాయండి. చాలా ఈ మధ్య ఇంకా ఎక్కువైపోయాయి. ఇప్పుడు తోటల్లో పంట అంతా అయిపోయింది కదా, ఇంకా ఇక్కడ ఇంటి దగ్గరకు వస్తున్నాయండి. మేము ఉండేదే కొంచెం కొంచెం తోటల దగ్గర కాబట్టి ఎక్కువ వస్తాయండి. ఇక్కడ చూడండి, మా పుంజు పెట్టతో గుడ్లు పెట్టించడానికి తనే ప్లేస్ వెతికి చూపించి వెళ్తుందండి. అది బెడ్రూమ్లో మా బట్టల మధ్యలో చూపించి వెళ్తుంది. ఫస్ట్ గుడ్డు అండి. ఈరోజు ఈరోజు క్యాప్సికం పకోడా చేసే విధానం చూపిస్తున్నానండి. పైన క్రిస్పీగా లోపల బాగా వేగి చాలా టేస్టీగా వచ్చాయండి. దానికోసం ముందుగా బౌల్ తీసుకొని వంద గ్రాముల శనగపిండి, అలాగే రెండు స్పూన్ల కార్న్ఫ్లోరు, రెండు స్పూన్ల బియ్యం పిండి, ఉప్పు, అలాగే కారం అండి కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి, గరం మసాలా, అలాగే కొద్దిగా వాము ఇలా చేత్తో నలిపి వేసుకుంటే ఫ్లేవర్ బాగా పట్టుకుంటుందండి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫస్ట్ మిక్స్ చేసుకొని వాటర్ వేసుకొని తగినట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలండి. బజ్జీల పిండి కంటే కొద్దిగా లూజ్ ఉండాలండి, మరి ఎక్కువ ఉండకూడదు. అలాగే వంట సోడా కూడా వేసుకొని మిక్స్ చేసి పక్కన పెట్టి క్యాప్సికం విత్తనాలన్నీ తీసి ఇలా నిలువుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని మనం బజ్జీలు ఎలా వేసుకుంటామో అలా ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
మా సోను చూడండి, ఏదో ఘనకార్యం చేయకుండా ఉండలేదు. కందిరీగా పట్టుకోవడానికేమో వెళ్ళినట్లుంది, అది కట్ చేసిందండి. మూతి అంతా ఇలా వాసిపోయింది, చాలా భయం వేసింది.
పైకి ఎగురు.
వన్ అవర్కి తగ్గిపోయిందండి. చూడండి, మా పక్కన పిల్లలు, మా బంధువుల పిల్లలు ఈ గౌన్ ఫ్రాక్ తీసుకొచ్చి సోనుకు వేసి చూపించమని అడిగారు.
ఉండు ఉండు ఉండు, అట్లా పట్టుకో, ఆ పక్క పట్టుకో.
ఇలా వేసి చూపిస్తున్నానండి.
సోను ఇక్కడ చూడు, సోను
వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళని చూస్తే సోనుకు చాలా ఇష్టం అండి, చాలా బాగా ఆడుకుంటుంది వాళ్ళతో. అలాగే మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వద్దులే, అక్కడ చూడు. ఇద్ద ఇద్ద సోను, ఇద్ద ఇక్కడ చూడు, ఇక్కడ చూసుకో.
కొత్తగా చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇద్ద ఇద్ద ఇద్ద.
మీకు ఎలాంటి కంటెంట్ కావాలో మెసేజ్ రూపంలో, కమెంట్ రూపంలో తెలియజేస్తే నేను అలాంటి వీడియోస్ చేస్తాను. Thank you for watching. Bye అందరికీ.